Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకినాడ స్పెషల్ గొట్టం కాజా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పట్టవు. స్వీట్ తినాలనిపించినప్పుడు ఎక్కువ ఆలోచించకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇలా కనుక స్వీట్ చేస్తే ఒక్క రోజులోనే ఫినిష్ చేస్తారంటే అంత టేస్టీగా ఉంటాయి. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు వరకు మైదా పిండిని తీసేసుకోండి. ఇలా మైదా పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలండి. మనం శనగపిండి వేసుకోవడం వల్ల ఈ స్వీట్ అనేది లోపల మంచి కలర్లోకి వస్తుంది, మంచి గోల్డెన్ కలర్లోకి వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా వస్తుంది స్వీట్ అనేది. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడాని వేసుకోవాలండి. మీరు బేకింగ్ సోడా బదులు బేకింగ్ పౌడర్ని కూడా వాడుకోవచ్చు, ఏదైనా వేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది హాఫ్ స్పూన్ వరకు అయితే వేసేసుకోవాలి. ఇలా బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు శనగపిండి లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నా మంచి కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే 3 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోవాలండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ అనేది బాగా హీట్ చేసి 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. మనం ఇలా పిండిని చూస్తే ఉండలు కట్టేయాలి, అంత బాగా కలిసిపోవాలన్నట్టు నెయ్యి పిండికి. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ మనం పిండి ముద్దని కలిపేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలండి పిండిని. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిలో ఒక 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని ఆయిల్ అంతా పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మనం ఇలా కలపడం వల్ల గొట్టం కాజాలు గుల్లగా వస్తాయండి. పిండిని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అనేది పిండికి పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని మనం మూత పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ వరకు అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఒక గంట పాటు పక్కకు పెట్టేసుకోండి మీరు పిండిని. ఇలా గంట తర్వాత చూస్తే పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, మనం ముందు కలిపిన దానికంటే ఇంకొంచెం ఎక్కువ సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా తీసుకున్న పిండిని 2 ఈక్వల్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. మా పిల్లలు జీలకర్ర వేశారండి పిండి కలిపేటప్పుడు, అదేంటో అనుకోకండి, జీలకర్ర.
ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని పిండిని మనం ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయితో అయితే రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నైఫ్తో మనం హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా హాఫ్ ఇంచ్ సైజులో అయితే అన్నిటినీ కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కోల సహాయంతో ఇలా కొంచెం ప్రెస్ చేసి చేసేసుకోండి. చూడండి, ఇలా ఈ మందంలో ఉంటే సరిపోతాయి. ఇలా అన్నిటినీ చేసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ నేను చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టి మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని హీట్ చేసేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలి ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గొట్టం కాజాలన్నిటినీ వేసేసుకోండి. ఇలా కాజాలు వేసుకున్న తర్వాత కాజాలు అనేది పైకి తేలేంత వరకు అసలు కదపకుండా ఉండండి. వన్స్ అవి పైకి తేలిన తర్వాత రెండో వైపు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంటని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కాజాలను ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. లేదంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల కొంచెం పిండి పిండిగా ఉంటుంది. మీరు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మిగతా కాజాలను కూడా నేను వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుందండి. ఇవి ఫ్రై అవ్వడానికి మాత్రమే టైం పడుతుంది. వన్స్ ఇవి ఫ్రై అయిన తర్వాత రెసిపీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు అయితే పంచదారని తీసుకోవాలి. ఒక కప్పు పిండికి నేను హాఫ్ కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పంచదారని మొత్తం కరిగించుకోవాలండి. ఇలా పంచదార మొత్తం కరిగిపోవాలండి. మనకి పాకం అనేది ముదురు పాకం రానవసరం లేదు, తీగ పాకం వస్తే సరిపోతుందండి. మీరు ఇలా చెక్ చేసుకుంటే మనకి కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తే పాకం అనేది రెడీ అయిపోతుంది. మనం హాఫ్ కప్పు షుగర్కి హాఫ్ కప్పు వాటర్ వేసుకున్నాము కాబట్టి పాకం అనేది తొందరగా వచ్చేస్తుందండి. చూడండి, షుగర్ సిరప్ అయితే థిక్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందు ఫ్రై చేసుకున్న వాటిని వేసేసుకోవాలండి కాజాలని. షుగర్ సిరప్ అనేది హీట్గా ఉన్నప్పుడే ఈ కాజాలను వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల సిరప్ అనేది తొందరగా కాజాలు అనేది పీల్చుకుంటాయి, లేదంటే మనకి పీల్చుకోవడానికి టైం పడుతుంది. ఒకవేళ మీకు షుగర్ సిరప్ అనేది చల్లారిపోయినట్లయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో షుగర్ సిరప్ని పెట్టేసుకొని ఈ కాజాలను వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి సిరప్ అనేది తొందరగా కాజాలు పీల్చుకుంటాయి హీట్గా ఉన్నప్పుడే.
ఇలాగే మిగతా కాజాలన్నింటినీ షుగర్ సిరప్లోకి వేసేసుకోవాలండి. చాలా క్విక్గా పీల్ చేసుకుంటాయి సిరప్ని కూడా. మనం ఇలా వేయగానే అలా తీసేయండి. హీట్గా ఉన్నప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి తొందరగా పీల్ చేసుకుంటాయి. మీరు అందులోనే వేసి ఉంచడం వల్ల పైన కూడా మెత్తగా అయిపోతుంది స్వీట్, అంత బాగుండదండి. అలా వేసి ఇలా తీసేయండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా రెండు వైపులా తిప్పేసి తీసేసుకోండి. స్వీట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూడండి, కాజాలు అయితే రెడీ అయిపోయాయి. మంచి కలర్లోకి కూడా వచ్చాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మనం కాకినాడ కాజా చేసుకుంటాం కదా, అదే టేస్ట్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే మీరు కాజాలు ఆయిల్లో వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టేయకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి కాజాలు అనేది క్రిస్పీగా వస్తాయి. రెండో టిప్ ఏంటంటే మీరు షుగర్ సిరప్లో వేసిన తర్వాత కాజాలని అటు ఇటు తిప్పిన తర్వాత వెంటనే తీసేయాలండి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా ఉంటుంది, లేదంటే పైన లేయర్ కూడా మెత్తగా అయిపోతుంది. ఈ రెండు టిప్స్ ఫాలో అవ్వి ఈ రెసిపీ చేశారంటే మీకు పర్ఫెక్ట్ గొట్టం కాజా అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.